ఇంట్లో కర్రీ ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా పుల్లటి పెరుగుతో కమ్మని మజ్జిగ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇదొక్కటి ఉన్నా చాలు, కడుపు నిండా అన్నం తినచ్చు. వీడియో మొత్తం చూడండి.
అండి, welcome to Hethvika Talks. ఈరోజైతే నేను majjiga pulusu చేస్తున్నాను అనమాట. పుల్లటి మజ్జిగ అయితే తీసుకోవాలండి. మా ఆయన ఈరోజు ఏం చెప్పాడంటే, కర్రీ ఏం చెయ్యకు, majjiga pulusu చెయ్యి, పొడి నెయ్యి వేసుకొని తినేద్దాము ఆఫ్టర్నూన్ అన్నారనమాట. సో అందుకని నేనైతే majjiga pulusu చేస్తున్నాను. పులిసిన మజ్జిగ అయితే బెటర్ అనమాట, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇంకా వాటర్ వేయకోకుండా ఇలా చిలుక్కోవాలండి. వాటర్ వేస్తే చిలకడానికి కాదు. సో ఇలా నీట్గా పెరుగునైతే చిలికేసుకోవాలండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా చిలుక్కుంటే బాగుంటుందన్నమాట. విస్కర్ ఉంటే విస్కర్తో అయినా మనం చిలికేసుకోవచ్చు. చూడండి, నీట్గా వచ్చేస్తుందన్నమాట. రోజు ఒకటే కర్రీస్ తింటే మనకు కూడా బోర్ అయిపోతుంది కదండి. అప్పుడప్పుడు ఇలా majjiga pulusu కానీ కారం అలా ఏవైనా చేసుకుంటే రుచికి బాగుంటుంది, నోటికి కూడా తినడానికి. సో ఇలా రెడీ అయిపోయిందండి. దీంట్లోకి కొన్ని వాటర్ కలుపుకుందాం. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, మరీ తక్కువ వాటర్ వేసుకోకూడదు. అంటే చిక్కగా ఉండకూడదు, నీళ్ళగా ఉండకూడదు అనమాట. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు అనమాట. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం, కొద్దిగా అల్లం వేసుకోవాలండి. అల్లం వేసుకోకపోయినా పర్వాలేదు, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, కానీ అల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ అంతా మనం దీంట్లో మిక్స్ చేసేసుకుందామండి. చాలా తొందరగా అయిపోతుంది చేసుకుంటే మాత్రం. ఎప్పుడన్నా మనకు ఏం చేసుకో చేసుకోవాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఇలా చేసేసుకుంటే అన్నంలో చాలా బాగుంటుందండి. దీంతో ఒక్కటితోనే మనం మేనేజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా వేసేసుకొని దీని అంతటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపుకి ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని శనగబ్యాళ్ళు, కొన్ని మినప్పప్పు వేసుకోవాలన్నమాట. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. నెక్స్ట్ రెండు ఎండుమిరపకాయ, నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ అనేది ఎక్కువ కలర్ మారేంత వరకు పెట్టకూడదండి, లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలన్నమాట. అంతే పోపు అయితే. ఆనియన్ మరీ ఎక్కువ హీట్ చేయకండి. కొద్దిగా పసుపు అండి. మా ఆయనకి పసుపు అంటే అస్సలు నచ్చదు ఎక్కువ వేస్తే, కానీ దీంట్లో పసుపు వేస్తే బాగుంటుంది కదా. సో అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఈ మజ్జిగని మనం పక్కన పెట్టుకున్న మజ్జిగనంతా ఇందులో కలిపేసుకుందాం. మరి ఎక్కువ హీట్ చేయకండి, విరిగిపోతుందన్నమాట. సూపర్ టేస్టీ majjiga pulusu అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ వేడి చేసినామనుకోండి విరిగిపోతుంది మజ్జిగ అంతా. సిమ్లోనే పెట్టుకోండి, చిన్న మంటతో కాసేపు జస్ట్ మజ్జిగ అలా హీట్ అయ్యేంత వరకు పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం మనము, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అన్నమాట. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకోండి. మా చిన్నోడిలో పడి నేను మర్చిపోయాను అనమాట. సో కొద్ది కొత్తిమీర వేసుకోండి లాస్ట్లో అంతా అయిపోయాక. సో majjiga pulusu అయితే రెడీ అయిపోయిందండి. అన్నంలో కనుక తింటే చాలా బాగుంటుంది. మేము ఏం చేస్తామంటే బయట తెచ్చుకునే వాళ్ళం అన్నమాట మజ్జిగ పులుసుని. మా మా హస్బెండ్కి చాలా ఇష్టము, హేత్విక్ కూడా అంతే చాలా ఇష్టం మజ్జిగ పులుసును. ఈరోజు ఖచ్చితంగా తను సర్ప్రైజ్ అవుతుంది, ఎందుకంటే తనకి ఇష్టమైంది నేను చేశానని. అప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Try చేయండి, చాలా బాగుంటుందన్నమాట. అన్నంలోకి కర్రీస్ ఏం లేనప్పుడు చిటికలో చేసేసుకోవచ్చు. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుందండి. సో ట్రై అయితే చేయండి. మా ఇంటికి గెస్ట్స్ వచ్చారండి, మీకు చూపిస్తాను ఎవరు వచ్చారనేది. వంట చేస్తూ ఉంటే మా ఇంటికి మంకీ వచ్చింది. బనానా ఇచ్చింటే తినింది, ఇంకా కావాలంట. చూడండి, తిని అట్లా పడేస్తాయన్నమాట అవి. ఏం చేద్దాం, మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాలి. నేను క్లీన్ చేయాలన్నమాట. అది వెళ్ళిపోతే మా కోతులు ఎక్కువ అయిపోయాయండి. చూడండి, చూస్తోంది చూడండి, వంట చేస్తూ ఉంటే వచ్చి అడుగుతోంది నన్ను ఏమున్నాయా అని.